నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం కారేపల్లి ఎస్ఐ రాజారాం ఖమ్మం సిపి మరియు ఏసీపీ ఆదేశాల మేరకు కారేపల్లి బస్టాండ్ సెంటర్ నందు సైబర్ నేరాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ సైబర్ నేరాల పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి అప్రమత్తంగా ఉండాలని తెలియజేశారు. సైబర్ మోసానికి గురైనట్లయితే 1930 సైబర్ క్రైమ్ హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేయాలని సూచించారు. సైబర్ మోసానికి గురైన గంట వ్యవధిలోనే 1930 నెంబర్కి ఫోన్ చేస్తే కోల్పోయిన డబ్బును తిరిగి పొందవచ్చని తెలిపారు. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన వివరాలు కానీ ఓటీపీ లేదా ఏటీఎం పిన్ అపరిచిత వ్యక్తులకు చెప్పకూడదన్నారు. ఈ కార్యక్రమంలో బ్లూ కోట్ కానిస్టేబుల్ సీతారాములు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఒకవేళ 50,000 పోయినా అనుకో, ఏం చేస్తావు? చూడాల్సిందే. నేను వచ్చినాక ఇంకో 5,000 ఎక్స్ట్రా వస్తాను. నేను ఫ్లైట్ దిగుతాను అంటే పెద్ద సౌండ్ పార్టీ అనుకుంటాం. అందరూ మీకు తెలిసిన భాషలో మాట్లాడుతున్నాం. ఫ్లైట్లో దిగుతా అంటే సౌండ్ పార్టీ అనుకుంటాం. 5,000 రూపాయలు కదా కొడతాం, 21 20,000 ఇస్తాడు, ఈ 5,000 ఇంకో 5,000 ఇస్తా అంటాడు. సో ఏం చేస్తాం మనం? తీసుకుంటాం. వానికి 5,000 రూపాయలు కొట్టిస్తాం. కొట్టేసిన తర్వాత ఇక ఎయిర్పోర్ట్ పోతావు నువ్వు. పాపం వరంగల్ నుంచి ఎయిర్పోర్ట్ పోవాలిగా. ఎన్ని కిలోమీటర్లు? 150 కిలోమీటర్లు. ఈ 150 కిలోమీటర్లు కూడా నువ్వు పోతావు డీజిల్ పోసుకొని, మంచిగా 2 జతలు బట్టలు పెట్టుకుంటావు. 5,000 ప్రోగ్రామ్ కదా. ఒకవేళ 50,000 పోయినా అనుకో, ఏం చేస్తావు? ఆలోచిస్తావు. ఇది 50,000 పోతావు, 1,00,000 రూపాయలు పోతే ఆలోచిస్తావు. ఇది ఒక రకమైన ఫ్రాడ్. రెండవది, ఆడపిల్లలు ఉంటారు ఇంట్లో, అందరికీ ఉంటారు, బిడ్డలు ఉంటారు, కోడలు ఉంటారు, వైఫ్స్ ఉంటారు, ఆడపిల్లలు ఉంటారు. ఏం చేస్తారా జనరల్గా వాళ్ళు వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ ట్విట్టర్లో స్నాప్లో ఇలా ఫేస్ పెడతారు. అట్లా ఫేస్ పెట్టడం మంచిది కాదు చెప్పండి. ఎందుకు మంచిది కాదు అని అడుగుతారు. అప్పుడు పోలీసు దర్శనం తీసుకురా, నేను చెప్తా ఎందుకు మంచిది కాదు. మంచిది కాదంటే మంచిది కాదు, అర్థమైందా? ఇప్పుడు సడన్గా కాడ మెరుతుంది, ఏం చేస్తాం అందరం? అడిగి చూస్తామా లేదా? వాడు వాట్సాప్లో ట్విట్టర్లో అక్కడ ఇక్కడ చూస్తూ ఉంటారు. ఎవరైనా మంచిగా ముఖం పడితే ఏదో ఒక మెసేజ్ పెడతా ఉంటారు. ఆ మెసేజ్ నువ్వు చూస్తావు ఒకసారి, వీడెవడో నువ్వు అడుగుతావు, లేనిపోయిన అనుమానం, పెనుభూతం అంతే కదా, అనుమానం పెనుభూతం. ఈ ఫోటో పెట్టకపోతే ఏమే వాట్సాప్ మెసేజ్ పోవా, ఫేస్బుక్ మెసేజ్లు పోవా, ఇన్స్టాలో చాట్ చేయలేమా? చెప్పండి. ఒక విషయం ఏంటి అన్ని పంట రుణాలు, పంట పెరిగింది, అందరూ వ్యవసాయం చేయాలి. వ్యవసాయం చేయాలంటే పెట్టుబడి కావాలి కదా. గవర్నమెంట్ ఇంకా అడిగేది ఏంటంటే నువ్వేం చేస్తావు?
లోన్ తీసుకుంటావు ఆన్లైన్లో. ఆన్లైన్లో లోన్ అంటే నీకు 5,000కు వాడు 5,000 వసూలు చేస్తాడు. 5,000కు వారానికి 5,000 రూపాయలు వసూలు చేస్తాడు నీ దగ్గర. నువ్వు 5,000 కట్టినా ఉంటారు, చచ్చిపోతారు కూడా. వాడు చచ్చిపోయినా చచ్చిపోయినా ఎవరు తెలియదు. మన పోలీస్ స్టేషన్ కేసు పక్క ఉంటుంది. అది పలానా కథ చేసినాను ఇది మీద ఇంతకుముందు చెప్పినా కదా, ఆడపిల్లలకి ఎందుకు ఇబ్బంది అంటే చూడు లేదా ఎందుకు వాట్సాప్లో ఫోటో పెట్టుకున్నాను అంతే. పాపం మంచిగున్నా కానీ వీడు కత్తి పెట్టుకుని బెదిరిస్తాడు. అంతేనా? కోడిగుడ్డు పట్టుకొని యాసిడ్ వస్తాడు మీద, యాసిడ్ పోసుకో లేరా? కోవిడ్ బెలూన్ ఇస్తాడు, మెసేజ్ పెడతాడు మీద, యాసిడ్ పోసుకో లేరా? కోవిడ్ బెలూన్ ఇస్తాడు, మెసేజ్ పెడతాడు. కోవిడ్ టమాటా రక్తాన్ని లెటర్ వస్తాడు. ఈ ఆకతాలు అందరూ ఉంటారు, బిడ్డ నీకు చెప్పుకోదు, ఆడపిల్ల నీకు చెప్పుకోదు. అందుకనే మీరు పిల్లలతో మంచిగా మాట్లాడండి, వాళ్ళే చెప్తారు. ప్రాబ్లం ఉన్నదా అడగాలి. ఎప్పుడైనా అడిగిందా బిడ్డ ఏమైనా సమస్య ఉన్నదా చెప్పు అని అనేది చెప్తారు. ఆటోమేటిక్గా సమస్య ఉందంటే, లేకపోతే సంతోషం. మీకు వస్తుంది, your finance has been approved. ఏమైనా ఇప్పుడు ఫోన్లో తీసుకొని ఆన్లైన్లో కార్ లోన్ తీసుకోవాలనుకుంటాం. ఏ కార్ మంచిగున్నది, ఏ కార్ మంచిగున్నది మనం క్లిక్ కొడతాం. ఆటోమేటిక్గా అందరు చూస్తారు. నువ్వు ఆ కారు చూస్తావు అని ఎంతో మంది చూస్తారు, అందరు చూస్తారు. నేను నిన్ను ఫ్రాడ్ చేయడానికి ఒక మెసేజ్ పంపుతారు నిన్ను. ఎట్టి పరిస్థితుల బ్యాంక్ వాడు నీకు కాల్ చేయడు. నీ ఫోన్ నెంబర్, నీ పర్సనల్ డీటెయిల్స్ ఎవరికి చెప్పొద్దు. నీ పిన్ అడిగినా ఎవరికి చెప్పొద్దు. కానీ ఏమున్నదంటే డౌట్? పైసలు పోతే దేనికి చేయాలి ఫోను? 1930 number call చేయాలా? 1930 number call చేయాలా? ఎప్పుడు చేస్తామే? ఫోన్ కానీ చేయాలి. నీ పోయినాక ఏదో అమావాస్య కొన్నాను చెప్తే పైసలు రావు. పోగానే గంటలోపు చేయాలి. లేదా గుర్తు లేదు, బ్యాంక్ డీటెయిల్స్ లేవు, 24 గంటల లోపు చేయాలి. ఒక రోజు లోపు చేస్తే నీ పైసలు వస్తాయి. 100 రూపాయలు పోయినా 100 రూపాయలు వస్తాయి. అర్థమైనాయా? నువ్వు 2 రోజుల తర్వాత చేస్తా, నిమ్మలంగా చేస్తా అంటే నడవదు. మీరే కంప్లైంట్ కూడా ఇవ్వని అవసరం లేదు. బ్యాంకులు పోతే పోలీసు ఉంటారు, కంప్లైంట్ ఇవ్వాలా? అవసరం లేదు, బస్ సరిపోతుంది. నా మొర ఆలకించి విన్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మండల ప్రజలకు నమస్కారాలు.
మా గౌరవ సిపి ఖమ్మం మరియు ఏసీపీ ఖమ్మం రూరల్ మరియు సిఐ సింగరేణి గారి ఆదేశాల మేరకు ప్రతి నెల మొదటి బుధవారం రోజున సైబర్ క్రైమ్ అవేర్నెస్ ప్రోగ్రాం అనేది ఏర్పాటు చేయబడింది. అందులో భాగంగా మేము ఈరోజు బస్ స్టాండ్ సెంటర్లో సైబర్ క్రైమ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేశాము. ఈ ప్రోగ్రామ్ ఏంటంటే మనకు తెలుసు, 100 డయల్ చేస్తే పోలీసులు రెస్పాన్స్ ఇస్తారు, 108 చేస్తే అంబులెన్స్ వస్తుంది. మరి మన అకౌంట్లో డబ్బులు పోతే ఏం చేయాలి? ఈ విషయము చదువుకున్న వ్యక్తులకు కానీ ఉద్యోగులకు కూడా తెలియదు. మనకు సైబర్ క్రైమ్ అవేర్నెస్ ప్రోగ్రాంలో మేము చెప్తాము ఒక హెల్ప్ లైన్ నంబర్ 1930. ఈ నంబర్కు కనుక మీరు కాల్ చేసి మీ యొక్క వివరాలు చెప్తే కనుక వారు దాన్ని తక్షణమే స్పందించి మీ అకౌంట్లోకి వెళ్ళి డబ్బులు పోతే కనుక వాళ్ళు ఫ్రీజ్ చేస్తారు. ఫ్రీజ్ అంటే ఆ అకౌంట్లోకి వెళ్ళి అమౌంట్ పోతే ఎవరు తీసుకోవడానికి అవకాశం ఉండదు. ఒకవేళ ఫ్రాడర్ మిమ్మల్ని చీట్ చేసి డబ్బులు తీసుకున్నా కూడా తీసుకోవడానికి అవకాశం ఉండదు, ఫ్రీజ్ చేస్తారు. మళ్ళీ మీ డబ్బులు మీకు తిరిగి వచ్చిన తర్వాతనే డీఫ్రీజింగ్ ఆర్డర్స్ అనేది ఉంటుంది. ఇంకా వివరంగా చెప్పాలంటే ఏదన్నా అన్వాంటెడ్ లింక్స్ మీ మొబైల్ ఫోన్కి వచ్చినా, ఎవరైనా అపరిచిత వ్యక్తులు మీ బ్యాంకు డీటెయిల్స్ అడిగినా, లేదా ఏదైనా క్యూఆర్ కోడ్ను మీరు స్కాన్ చేసినా, లేదా ఏదైనా రకాలుగా మీ అకౌంట్లోకి వెళ్ళి అమౌంట్ డిడక్షన్ అయితే కనుక వితిన్ 24 అవర్స్లో 1930కి కంప్లైంట్ చేయాలి. చేస్తే ఇది ఆన్లైన్లో మాకు కంప్లైంట్ నమోదవుతుంది. మీరు పోయినటువంటి అమౌంట్ను ఫ్రీజ్ చేసి మీ యొక్క పిటిషన్ మేము స్టేషన్కి ఆన్లైన్లో వస్తుంది. ఆ తర్వాత ఎఫ్ఐఆర్ చేసి మీరు పోగొట్టుకున్న అమౌంట్ మీకు డీఫ్రీజింగ్ ద్వారా మీకు రీఫండ్ అవుతుంది. అదేవిధంగా ఎవరైనా డబ్బులు పోతే కనుక ఇమ్మీడియట్లీగా గోల్డెన్ అవర్ అంటారు. First 1 hour is a golden hour. గంటలోపు call చేస్తే కనుక పోయినటువంటి అమౌంట్ పూర్తిగా వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. టైం అయినా కొద్దీ ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారంగా అమౌంట్ అనేది ఆ ఫ్రాడర్ చేతికి పోయిన తర్వాత దేశాలు దాటిపోతాయి కనుక వితిన్ 1 అవర్లా, లేకపోతే వీలైతే వితిన్ 1 డే బిఫోర్ అంటే 24 అవర్స్ లోపల తప్పకుండా మీరు 1930 కాల్ చేసి మీ యొక్క వివరాలు చెప్తే మీరు పోగొట్టుకున్న అమౌంట్ సాధ్యమైనంత వరకు తిరిగి వస్తుంది. Thank you.
City వార్తలు సమాప్తం. నమస్కారం.